ఈ సంవత్సరంలో నువ్వు బైబిల్ చదువుతున్నప్పుడు ఒక అభిషక్తునిగా బైబిల్ చదవడం ప్రారంభించు. నువ్వు బైబిల్ చదువుతున్నప్పుడు ఈ సంవత్సరము ఒక అనాయింటెడ్ పర్సన్గా బైబిల్ చదవడం ప్రారంభించు. ఒక అభిషక్తునిగా, క్రీస్తునందున్నటువంటి ఒక అభిషక్తునిగా బైబిల్ చదవడం ప్రారంభించు. ఒక రోజుకి నువ్వే డిగ్రీ సంపాదిస్తావు, నీకు సర్టిఫికేట్ వస్తుంది. దాని అర్థం ఏంటో తెలుసా అండి? విక్టరీ వెంట విక్టరీ, గ్లోరీ వెంట గ్లోరీ, లైఫ్ వెంట లైఫ్, జాయ్ వెంట జాయ్ అన్నది నిన్ను వెంబడించడం నువ్వు చూస్తావు. అలా కాకపోతే నువ్వు పాపంలో ఉన్నట్టు, నువ్వు ఓటమిలో ఉన్నట్టు, నువ్వు దుఃఖంలో ఉన్నట్టు కనుక బైబిల్ చదవడం ప్రారంభిస్తే నీ క్రైస్తవ జీవితంలో నువ్వు బైబిల్లో ఏం పట్టుకుంటావంటే, అనాయింటెడ్గా నువ్వు బైబిల్ చదవకపోతే, నువ్వు దుఃఖంలో ఉన్నట్టు బైబిల్ చదివితే నువ్వు దుఃఖ సంబంధమైనటువంటి సందర్భాలను బైబిల్లో పట్టుకుంటావు. పాపం చేస్తూ ఉంటే, దేవుడు పరిశుద్ధత గురించి మాట్లాడుతూ ఉంటే నీలో భయం స్టార్ట్ అవుతుంది. ఒకరోజుకి నువ్వు బైబిల్ చదవడం మానేస్తావు. ఎందుకంటే బైబిల్ నిన్ను భయపడుతుంది, దేవుడు నిన్ను భయపెడుతున్నాడు. కానీ బైబిల్ చెప్తుంది దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడని. కానీ నువ్వు ఎందుకు భయపడుతున్నావు బైబిల్ చదవడానికి అంటే దానికి రీజన్ ఏంటంటే నువ్వు అనాయింటెడ్గా బైబిల్ చదవట్లేదు, అభిషక్తుని జీవితంతో నువ్వు బైబిల్ చదవట్లేదు. అభిషేకింపబడిన జీవితంను, అభిషక్తుని జీవితంతో నువ్వు బైబిల్ చదవడం ప్రారంభించు. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నువ్వు క్రీస్తులోనికి బాప్తిసం పొంది క్రీస్తును ధరించుకున్న తర్వాత నీవు పరలోకము దృష్టికి అభిషక్తుని జీవితాన్ని జీవిస్తున్నావు. నీ గురించి నువ్వు ఆలోచించొద్దు, దేవుడు నిన్ను ఎలా చూస్తున్నాడో ఆలోచించు. అభిషక్తుని జీవితాన్ని నువ్వు జీవిస్తున్నావు. అలా అభిషక్తునిగా నువ్వు బైబిల్ చదవడం ప్రారంభించు. ఫస్ట్ థింగ్, నువ్వు బైబిల్ను ఒక మామూలు వ్యక్తిగా చదవద్దు, నువ్వు బైబిల్ను అభిషక్తునిగా చదువు. నువ్వు క్రీస్తులో ఉన్నటువంటి నీవు అభిషక్తునిగా నువ్వు బైబిల్ చదవడం ప్రారంభించు. బైబిల్ అనేది నీకు చాలా ప్రియమైనదిగా నీకు అర్థమవడం ప్రారంభమవుతుంది. హల్లెలూయా. నువ్వు బైబిల్ను లోతుగా పర్ఫెక్ట్గా అర్థం చేసుకోవడానికి నీ అనాయింటెడ్ లైఫ్, నీవు అభిషేకింపబడిన జీవితంలో కలిగి ఉన్నావు కదా, ఆ అభిషేకం యొక్క లోతులు నీకు ఎట్లా అర్థమవుతుందో, ఆ అభిషేక ప్రభావం నీకు ఎట్లా అర్థమవుతుందో బైబిల్ నీకు అర్థమవడం ప్రారంభమవుతుంది.